తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రవీణ్ కుమార్, నీరుకొండ బాబ్జీ, తాడి హరిశ్చంద్ర ప్రసాద్ రెడ్డి, కేతినీడి అశోక్ల ఆధ్వర్యంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తొలుత కాపవరం జంక్షన్లో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతిని దశ దిశను ఆ చిన్న నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని, ఆయన జ్ఞాపకార్థం ఈ రోజు రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. అలాగే భారతదేశంలో చరిత్రలోనే సువర్ణ అధ్యాయానికి గుర్తింపు తెచ్చిన రోజు రాజశేఖర్ రెడ్డి పుట్టినరోజు అని, రాష్ట్రంలో చాలా వైఎస్ఆర్ విగ్రహాలు ఉన్నాయి, కానీ కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో నిర్మించిన విగ్రహానికి ఓ ప్రత్యేక ఉందని ఓ ప్రత్యేకత ఉంది అని, ఈ విగ్రహాన్ని ఒక సాధారణ ఆటో కార్మికుడు నొక్కి భాస్కర్రావు అనే వ్యక్తి, ఏ రోజుకా రోజు జీవనోపాధి చేసుకునే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణానంతరం విగ్రహ నిర్మాణానికి అంకురార్పణం చేశాడని, అందుకే ప్రజల గుండెల్లో వైఎస్ ఏ విధంగా నిలిచారు అన్నది ఈ విగ్రహాన్ని చూసే జ్ఞాపిక వస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో నీరుకొండ బాబ్జీ, తాడి హరి హరిచంద్ర ప్రసాద్ రెడ్డి, గొల్లవెల్లి ప్రవీణ్, కేతినీడి అశోక్, మహిళా ఉప సర్పంచ్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జూలై ఎనిమిది చరిత్రలో లిఖించబడిన రోజు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని దశ దిశ మార్చిన ఏకైక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన జ్ఞాపకార్థంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం రైతు దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆయన ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలు ఇప్పుడు లాస్ట్ రెండు వేల ఇరవై మూడు వరకు ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. ఇప్పుడు చూస్తే విధ్వంస పాలన చూస్తున్నాం. ఎవరికి కనీసం మధ్యాహ్న భోజనం పథకం కూడా లేకుండా పోయింది. చూస్తున్నారు కదా మీ ప్రెస్ వాళ్ళు చాలామంది. రాజశేఖర రెడ్డి పెట్టిన జల జల యజ్ఞ దీక్ష కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, జల ప్రదాత ఆయన ఫీజు రింబర్స్మెంట్ పెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో విద్యార్థులకి ఉచితంగా విద్యను పెట్టి ప్రవేశం వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన మరణం చాలా తీరని లోటు. ఆయన ఉన్నంతకాలము ఇలా ఘనంగా ఆయన నివాళులు అర్పిస్తామని చెప్పేసి తీసుకుంటూ జై వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మరి ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయానికి సువర్ణాధ్యాయానికి ముఖ్య కారకుడైనటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జన్మించినటువంటి రోజు. మరి ఈ రోజున కోరుకొండ మండలం కాపవరం సెంటర్ దగ్గర ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర కోరుకొండ మండలం నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు చాలా ఉండొచ్చు, కానీ ఈ విగ్రహానికి చాలా ప్రత్యేకత ఉంది. ఏంటంటే మనిషి ఎంతకాలం జన్మించాడు, ఎలా జన్మించాడు, ఎంత లగ్జూరియస్గా జన్మించాడు, ఎలా పెద్ద పెద్ద కారుల్లో తిరిగాడు అనేది ముఖ్యం కాదు. మనం బ్రతికినంతకాలం కూడా ప్రజల గుండెల్లో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నామా లేదా అనే దానికి ఒక పెద్ద ఉదాహరణ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దానికి మరొక ఉదాహరణ ఈ కోరుకొండ గ్రామ కాపవరం సెంటర్లో వేయించేసినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం. ఎందుచేతనంటే ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన వెంటనే ఒక సాధారణ ఆటో కార్మికుడు నొక్కి భాస్కర్ రావు అనే వ్యక్తి, అతను సాధారణ ఆటో కార్మికుడు, ఏ రోజుకి ఆ రోజు ఆటో నడుపుకుని తన కుటుంబాన్ని, తన జీవనోపాధిని సాగించే వ్యక్తి. అటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో మరి ఈ విగ్రహాన్ని నెలకొల్పడం కోసం మరి ఆ రోజు అంకురార్పణ చేయడం జరిగింది. అతనికి సహకరించిన వారు నీరుకొండ బాబ్జీ గారు కానీ, అప్పటి ఎంపీటీసీ భయ్యా దుర్గ గారు కానీ, లేకపోతే మన ఈవిడి కానీ భయ్యా ఈవిడి కానీ మన ప్రవీణ్ గారు, ఇటువంటి నాయకులందరూ కూడా బ్యాక్ బోన్గా నిలిచి మరి ఈ విగ్రహాన్ని నెలకొల్పడానికి ఆ రోజు ఆ వారి యొక్క సహాయ సహకారాలని అందించడం జరిగింది. మరి అలాగే మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందాడు, ఓటమి చెందాడు, ఓటమి చెందాడు అని చెప్పేసి అంటున్నారు. కానీ మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంత పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్తో మరి ఈ దేశ చరిత్రలోనే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ కలిగిన ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చిందంటే ఎంత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజల గుండెల్లో ఎంతవరకు సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారనే దానికి ఇదే ఉదాహరణ అని చెప్పేసి మనం మనం చెప్పుకోవడం జరుగుతుంది. అందుకే అన్నాను నేను, ఎంతకాలం బతికాం, ఎలా బతికాం, ఎంత లగ్జూరియస్గా బతికాం అనేది ముఖ్యం కాదు, ప్రజల గుండెల్లో ఎంత మన సుస్థిరమైన స్థానాన్ని మనం సంపాదించుకున్నాం అనేదానికి సరైన నిర్వచనం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి ఆయన రక్త మంజముడి బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు అందరూ అడగొచ్చు, ఎంత సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నప్పుడు ఎందుకు ఓటమి చెందిందండి అని చెప్పేసి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి అని కానీ, లేకపోతే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమని కానీ నేనైతే భావించను. ఎందుచేతనంటే ఇది సంక్షేమ పథకం ఓడిపోయిన రోజు, ఒక అమ్మ ఒడి ఓడిపోయిన రోజు, ఒక ఆరోగ్యశ్రీ ఓడిపోయిన రోజు. నిజంగా ప్రజలందరూ కూడా ఇన్ ఫ్యూచర్లో నెక్స్ట్ what next ఏంటి, మనం కొన్ని కొన్ని ప్రశ్నలకి కాలమే సమాధానం చెప్తూ ఉండదు, మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా మరి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పేసి మనకు మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.